హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైటింగ్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు నాకు ఫోన్ చేయొచ్చు అండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే చూస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరుగుతుందండి. మారుతి సుజుకి Vitara Brezza VDI variant, diesel version, manual transmission vehicle అండి. 2017 రెండో నెల బండి, ఫస్ట్ సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 54,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. టైమింగ్ చేంజ్ చూసుకుంటే కంపెనీ యొక్క టైమింగ్ చేంజ్ ఉంది. టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ అయితే కాలేదు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ కూడా, బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 40 to 50% tyre position అవుతుందండి వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క డోర్ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. కంపెనీ యొక్క డోర్ సీల్డ్ అవుతుంది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడన్నా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అవుతున్నాయండి. దీని మీద లెదర్ సీట్ కవర్స్ వేయించుకున్నామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది.
రీడింగ్ చూసుకున్నట్లయితే 54,915 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system తీసేసి ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. ఏసీ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ ఏసీ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఇయర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నైతే ఇంటీరియర్ పరంగా కూడా వెహికల్ చాలా నీట్గా అవుతుందండి. సీట్ కవర్ ఒకటి కొత్తవి వేయించుకున్నామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుందండి. లేదా సీట్ కవర్స్ వేయించుకున్నామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుందండి వెహికల్ ఇంటీరియర్ పరంగా కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 50% బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. మారుతి సుజుకి Vitara Brezza ZDI plus అని స్టిక్కర్ వేసినారండి. కానీ ఇది VDI variant. Body యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా ఉంది. చూసుకోవచ్చు అండి మీరు, పంచింగ్ కూడా చూసుకోవచ్చు. స్టెప్నీలు కూడా చూపిస్తున్నానండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక 80% స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ మొత్తం ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చండి. డిక్కీ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. డిక్కీలో ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డిక్కీ యొక్క సీల్డ్ కూడా. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఇక్కడ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ చిన్నగా డ్రై డెంటింగ్ అయితే చేసినారండి. మీకు వీడియోలో కనపడదు, కానీ ఇక్కడ నేను రియల్గా ఇక్కడ నాకైతే కనపడుతుంది. ఇక్కడ అందులో చూపిస్తున్నాను వీడియోలో. డ్రై డెంటింగ్ అయితే చేయడం అయితే జరిగింది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఇక్కడ అయితే చిన్న డ్రై డెంటింగ్ చేసినారండి, చూసుకోవచ్చండి. సీల్డ్ కూడా చూసుకోవచ్చు. సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. 2 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side plus co driver side 2 air bags అయితే వస్తాయండి వెహికల్కి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ కూడా ఒక చిన్న డ్రై డెంట్ అయితే చేయడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. ఓకే అండి, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Brezza VDI variant అండి. డీజిల్ version, manual transmission vehicle. 2017 రెండో నెల బండి అండి. Second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 54,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 50% టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. టైమింగ్ చేంజ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క టైమింగ్ కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. ఏసీ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ ఏసీ అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,30,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,30,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.